శేర్లింగంపల్లి నియోజకవర్గం మియాపూర్ ఆల్విన్ చౌరస్తాలో బీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ IT municipal శాఖ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు జన్మదిన వేడుకలు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బండి రమేష్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా పండుగ వాతావరణంలో జరుపుకోవడం జరిగింది. మియాపూర్లోని బండి రమేష్ కార్యాలయం నుండి బాణాసంచా కాల్చుకుంటూ ఊరేగింపుగా ఆల్విన్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన భారీ కేక్ను నాయకులు, కార్యకర్తల, అభిమానుల మధ్య కట్ చేసి ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు.
ఇది ఆపండి, ఇది ఆపండి.
పైన నించోండి.
జై కేసీఆర్, జై కేసీఆర్. బండి రమేష్ అన్న నాయకత్వం, బండి రమేష్ అన్న నాయకత్వం.
ఈరోజు జూలై 24వ తారీఖు తెలంగాణ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలందరికీ, ముఖ్యంగా మా యూత్ అందరికీ వాళ్ళ పెద్ద పండుగ వాతావరణం. ఏంటంటే విశేషం, మా అందరికీ అత్యంత ఆప్తుడు, తెలంగాణ ముద్దుబిడ్డ, మరి తెలంగాణ ఐకాన్, మరి దేశ భావి భారత ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి నాయకుడు శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు శేరిలింగంపల్లి నియోజకవర్గంలో మరి మియాపూర్ ఆల్విన్ కాలనీ చౌరస్తాలో మరి మేమందరం కూడా ఈ వేడుకల్ని పెద్ద ఎత్తున ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. దీనికి ప్రజలందరూ కూడా మరి వాళ్ళ వాళ్ళ స్వహృదయంతో కేసీఆర్ గారి బర్త్డే వేడుకల్లో పాల్గొనాలనే ఉద్దేశంతో వాళ్ళకు వాళ్ళు మరి స్వతంత్రంగా తరలి వచ్చి ఈ వేడుకల్ని బ్రహ్మాండంగా నిర్వహించుకోవటం ఇక్కడ జరుగుతూ ఉంది. మా ఐకాన్ కేటీఆర్ గారి యొక్క ముందు చూపు, వారి యొక్క కార్యదక్షత అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మరి ఎక్కడికి వెళ్ళినా కూడా కేటీఆర్కి వాళ్ళ బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. అన్ని రాష్ట్రాల్లో ఉన్న నాయకులందరూ కూడా మాకు కూడా ఇటువంటి ఒక నాయకుడు ఉంటే ఎంత బాగుంటుందని చెప్పి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి ఇది మన సందర్భాలు చూస్తూ ఉన్నాం. ఇవాళ ఏ దేశానికి ఎగినా కూడా మరి అతను ఒక ఉద్యోగ రూపకల్పన కోసం వాళ్ళ తెలంగాణ యువత ఏదైతే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో మరి వాళ్ళందరికీ ఉద్యోగ కల్పన చేయాలని ఒక సదుద్దేశంతో మరి దేశ దేశాలు వెళ్ళి బ్రహ్మాండంగా ఇవాళ నిధులు తీసుకొచ్చి, కంపెనీలను తీసుకొచ్చి వాళ్ళ తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా మరి బ్రహ్మాండంగా ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా IT శాఖ మంత్రిగా ఒక హైదరాబాద్నే కాదు, తెలంగాణలో ఉన్న 2 టైర్ 3 టైర్ టౌన్స్ను కూడా మరి బ్రహ్మాండంగా ఐటీని విస్తరింపజేయడంలో మన వరంగల్లో కానీ, మహబూబ్ నగర్లో కానీ, ఖమ్మంలో కానీ, కరీంనగర్లో కానీ, ఆదిలాబాద్లో కానీ, నిజామాబాద్లో కూడా మరి వాళ్ళ మనం ఈ 2 టైర్ టౌన్స్ అన్నింటిలో కూడా ఈ IT సెక్టార్ని విస్తరింపజేయడంలో కేటీఆర్ గారి పాత్ర అమోఘమని చెప్పి తెలియజేసుకుంటా ఉండొచ్చు. దీని అంతటికి కారణం ఒకటే, ఏదైతే ఆయన ఈ ప్రజల కోసం ప్రజల మన్ని మరి గెలిపించి మనకి ఈ పాలన అప్పగించారో దాన్ని సహృదయంతో అందరికీ పాలన అందాలి, అందరి యోగక్షేమాలు చూసుకోవాలి అనే ఉద్దేశంతో వాళ్ళ కేటీఆర్ గారు చేస్తున్నటువంటి తపన మరి మనందరం కూడా రోజు చూస్తూ ఉన్నాం. అలాగే ఒక కేసీఆర్ గారి తనయుడిగా బ్రహ్మాండంగా తండ్రికి తగ్గ తనయుడిగా తన పేరు నిలబెట్టుకుని వాళ్ళ దేశం అంతా గర్వపడే విధంగా, ముఖ్యంగా మన తెలంగాణ సోదరులందరూ కూడా గర్వపడే విధంగా ఇవాళ కేటీఆర్ గారు తీరుతెన్నులు ఉన్నాయంటే మనందరం ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి. మరి రాబోయే రోజుల్లో కూడా మరి మీ హ్యాట్రిక్ సాధించే దిశగా ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి బ్రహ్మాండంగా మేము ముందుకు సాగుతూ ఉన్నాం. ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా కూడా తెలంగాణ సమాజం అంతా కూడా ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరచడానికి, అలాగే కేటీఆర్ గారి నాయకత్వాన్ని బలపరచడానికి కూడా ప్రజలందరూ సమాయత్తమై ఉన్నారు. ముఖ్యంగా మా శేరిలింగంపల్లి నియోజకవర్గం ఇవాళ ఈ రాష్ట్రంలోనే సంపద సృష్టించే మొదటి కాన్స్టిట్యున్సీగా మరి దీన్ని తీర్చిదిద్దిన ఘనత ఇవాళ కేటీఆర్ గారిది. మరి హైదరాబాద్లో దగ్గర దగ్గర 36-40 ఫ్లైఓవర్లు కంప్లీట్ చేసి అనేక రకమైన అండర్ పాస్లు తయారు చేసుకుని మరి ట్రాఫిక్ని మరి చక్కగా సాఫీగా సాగే విధంగా చేయడంలో సఫలీకృతం అయ్యాం. మరి రాబోయే రోజుల్లో కూడా ఈ మెట్రో ఏదైతే ఉందో మియాపూర్ వరకు వచ్చి ఆగిపోయిందా అని పటాన్చెరు వరకు తీసుకెళ్లేదాకా కూడా మేము నిద్రపోకుండా పనిచేస్తాం కేటీఆర్ గారి నాయకత్వంలో అని చెప్పి మీ అందరికీ మన శేరిలింగంపల్లి ప్రజలందరికీ కూడా ఈ సంతోషకరమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో మేము తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే ఈ లింగంపల్లి బ్రిడ్జి కూడా ఉందో దాన్ని కూడా మరి సెంట్రల్ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లి, రైల్వే అధికారులు, రైల్వే మంత్రి దృష్టికి కూడా తీసుకెళ్లి ఆ లింగంపల్లిలో ఉన్న ఆ సమస్యను కూడా రాబోయే రోజుల్లో పరిష్కరింపజేయడానికి మేమందరం కూడా సమాయత్తమై ఉన్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అలాగే ఇంకా ఎక్కడెక్కడైతే కాలనీలో ఈ నాలాల విషయంలో కానీ, ఈ చెరువుల సుందరీకరణ విషయంలో కానీ ఏదైతే ఈ విషయాలన్నీ కూడా రాబోయే రోజుల్లో మేమందరం కలిసికట్టుగా ఉండి శేరిలింగంపల్లి నియోజకవర్గాన్ని ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్ది మరి.